అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి కట్నం ఎందుకు ఇస్తున్నారు? అమ్మాయిని వేలకు వేలు పోసి చదివించడానికి తంటాలు పడి, తండ్రి పేదవాడైతే అప్పుల పాలై చదివించి పెళ్లి చేయడానికి కొన్ని వేల ధనం సిద్ధం చేసుకున్నా ఇంకా వరునికి కట్నం ఎలా తేవాలి? పెళ్లి గ్రాండ్గా, ఆడంబరంగా మగ పెళ్లివారికి నచ్చేలా ఆడపెళ్లివారే చేయాలా? ఇదేం క్రూరత్వం? వివాహ బంధం పవిత్రంగా ఉండాలంటే ఇలాంటి ఆడంబరాలు ఉండకూడదు. పెళ్ళయ్యాక అమ్మాయి ఇలా అనుకుంటుంది, మా అమ్మా నాన్న ఇన్ని బాధలు పడి నాకు పెళ్లి చేసింది అత్తమామలకి మొగుడికి వంట చేసి ఇల్లు ఊడ్చి చాకిరీ చేయడానికా? ఆడపడుచులంతా పందికొక్కులా టీవీల ముందు కూర్చొని నాకు ఆర్డర్లు వేస్తారా? నేను కట్నం ఇచ్చాను, నేను మొగుడిని కొనుక్కున్నట్లే, నా మొగుడిని నాతో తీసుకుని వెళ్ళిపోతా అనుకుని పుట్టినింటికి వెళ్ళి వేరింటి కాపురం భర్తకి సిఫారసు చేస్తుంది. దీనివల్ల అత్తమామకి సెక్యూరిటీ ఏమీ ఉండదు. వృద్ధాప్యంలో ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. కొడుకులను కని అనాథల్లా బతకవలసి వస్తుంది. కట్నం ఇవ్వని వారికి అవార్డు ఇవ్వాలి. ఆడపిల్లలు కట్నం ఇవ్వడం అనేది మంచిది కాదు. అలాగే మగవాళ్ళు కట్నం ఇచ్చుకోవడం పుచ్చుకోవడం మంచిది కాదు.